నమస్కారం, ic newsdiviseema వార్తలకు స్వాగతం. నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
గత మూడు రోజులుగా మాజీ మంత్రి పేర్ని నాని ఏదో ర్యాబిస్ వ్యాధి సోకిన కుక్కలాగా ప్రవర్తిస్తూ ఉన్నాడు. ఎటేటో తిరుగుతూ ఉన్నాడు, ఏ ఏ ఊళ్ళు పోతా ఉన్నాడు, పిచ్చి కుక్క కనుక ఎటేటో తిరుగుతున్నాడు, తిరిగి ఏదేదో మాట్లాడుతూ ఉన్నాడు. మరి చంద్రబాబు నాయుడు గారికి వయసు అయిపోయింది, ఇంకా ఎన్ని రోజులు బ్రతుకుతాడని ఇట్లాంటి పిచ్చి కూతలన్నీ కోస్తా ఉన్నాడు. పవన్ కళ్యాణ్ గారిని కూడా అరే ఒరే అని సంబోధించాడు. మేము జగన్మోహన్ రెడ్డి కానీ ఎవరినైనా మేము కూడా అరే ఒరే అని సంబోధించవచ్చు, కానీ మాకు సభ్యతా సంస్కారం అడ్డొచ్చింది కాబట్టి వాళ్ళ భాషలోకి మేము వెళ్ళదలుచుకోవాలి. మరి వయసే మీరు క్రైటీరియా అయితే ఆయన డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో వైసీపీని భూస్థాపితం చేసిన మాట వాస్తవం కదా. ఈ దేశంలో ప్రతిపక్షం లేని రాష్ట్రం ఏదన్నా ఉంది అంటే ఆంధ్రప్రదేశ్ అన్న మాట నాని కానీ వైకాపా నాయకులు కానీ గుర్తుంచుకోవాలని చెప్తా ఉన్నా. మరి నువ్వు ఇవాళ గుడివాడ వెళ్ళి నిన్న మాట్లాడుతూ ఉన్నావు, నాని వస్తున్నాడు, ప్యాంట్లు డ్రాయర్లు ఇప్పుడే వేసి చొక్కాలు బన్నీలతో రెడీ చేసి పంపుతున్నావు అన్నాడు. ఎక్కడికి పోయాడు అతను? గతంలో మాట్లాడాడు, గుడివా గుడివాడ నా అడ్డా, పవన్ కళ్యాణ్ వస్తాడా, బాబు గారు వస్తాడా, లోకేష్ వస్తాడా, దమ్ముంటే రమ్మన్నాడు. మరి వాళ్ళు ఎవరూ రాకుండా వాళ్ళు ఒక అభ్యర్థిని పెడితే యాభై వేల పైన తేడాతో ఓడిపోయావు. సిగ్గుండాలి అతనికైనా నీకైనా. అసలు నీ బతికేందని అడుగుతా ఉన్నా. పేర్ని నాని, నువ్వు ఓడిపోతావని ముందే తెలిసి ఓటమిని తప్పించుకోవటానికి నీ ఆఫ్ టికెట్ని పెట్టావు మీ అబ్బాయిని, అతను కూడా అడ్రస్ లేకుండా పోయాడు. ఇంకా నువ్వు మాట్లాడుతా ఉన్నావు, నేను చాలా ధైర్యవంతుణ్ణి, దమ్ముంటే అరెస్ట్ చేసుకోమంటా ఉన్నావు. సిగ్గుందా నువ్వు ఆ మాట మాట్లాడటానికి? నిన్న కాక మొన్న బియ్యం దొంగవే నువ్వు, బియ్యం దొంగ దొంగిలిచ్చింది కాక ఆ కేసులో నువ్వు కోటి రూపాయలు ప్రభుత్వానికి నష్టపరిహారం చెల్లించి పదిహేను రోజులు మీ భార్యాభర్తలు అబ్స్కాండ్ అయ్యారు, అడ్రస్ లేకుండా పారిపోయారు. నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు నేను కనుక తప్పు చేయలేదు నీకు అనిపిస్తే మరి నువ్వు ఉండొచ్చుగా. నువ్వు ఇవాళ not to be arrested తెచ్చుకొని కోర్టు నుంచి పేపర్ తెచ్చుకొని నన్ను దమ్ముంటే అరెస్ట్ చేయండి ఏదో అంటారు, సంతలో దని సందులో కాళ్ళు పట్టుకోవటం అంటే సిగ్గుండాలి చంద్రబాబు నాయుడు. నువ్వేమన్నావు? మా శ్రీమతి జయసుధని అరెస్ట్ చేయమని ఎవరో అడిగారు, అడిగితే ఏంటయ్యా మహిళలను అరెస్ట్ చేయొచ్చా, తప్పు కదా, మీరు మీరు మగాళ్ళు చూసుకొని ఏదంటే అబ్బాయి అన్నాడని చెప్పి నువ్వే అన్నావు. మరి అదే నోటితో ఇవాళ చంద్రబాబు నాయుడు గారిని ఎలా విమర్శిస్తా ఉన్నా?
కాబట్టి పేర్ని ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. నువ్వు పవన్ కళ్యాణ్ గారిని మాట్లాడినా, లోకేష్ గారిని మాట్లాడినా, చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినా నీకు చెప్పు దెబ్బలు బడితే పోజే తప్పదు. ఈ రాష్ట్రం ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసేందుకు కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉంది. మరి పరిశ్రమలు, పెట్టుబడులు అనేక రకాల వేల కోట్ల కోట్లకు వస్తా ఉన్నాయి. మీరు ఈ తట్టుకోలేక ఎలాగైనా సరే ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేయాలి, అభివృద్ధిని అడ్డుకోవాలి. అమరావతి పది పదిహేను వేల కోట్లు ఇప్పటికే మోడీ గారు శాంక్షన్ చేయడం జరిగింది. ఇవాళ అన్ని విధాల కేంద్ర ప్రభుత్వం కూటమి ప్రభుత్వానికి అండగా ఉంది. పవన్ కళ్యాణ్ గారు, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రంలో మా పొత్తు మరో ఇరవై సంవత్సరాల పాటు ఎవరు ఎన్ని చెప్పినా ఎన్ని కిల్లి గజ్జాలు పెట్టినా మా మధ్య విభేదాలు రావు. మేము చంద్రబాబు నాయుడు గారు అనుభవంతో నా సారథ్యంలో ముందుకెళ్తుందని పదే పదే చెప్తా ఉన్నాడు. అయినా ఆ దెబ్బకే మీకు భయం వచ్చేస్తుంది, నిద్రలేని రాత్రులు గడుపుతా ఉన్నారు మీరు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు వయసు అంటున్నారు, జగన్మోహన్ రెడ్డి అసలు కొబ్బరికాయ వంగలేడు, కూర్చుంటే నిలబడలేడు, నిలబడితే వంగలేడు. అటువంటి వ్యక్తి గురించి మీరు మాట్లాడుతూ ఉంటే చాలా ఆశ్చర్యంగా ఉంది. మేము ఇకనైనా ఒకటే కోరుతా ఉన్నాం, మిమ్మల్ని అందరినీ కూడా జిల్లాకు ఒకరిని తయారు చేశాడు రాబీస్ వ్యాధి వచ్చిన కుక్కల్ని. అక్కడేమో అంబటి రాంబాబుని తయారు చేశాడు, ఇక్కడ నిన్ను తయారు చేశాడు, చిత్తూరు జిల్లాలో రోజాను తయారు చేశాడు, రాయలసీమలో బైరెడ్డి సిద్ధార్థరెడ్డిని తయారు చేశారు. మీ అందరికీ ఒకటే చెప్తా ఉన్నా, ప్రజలు మిమ్మల్ని ప్రతిపక్ష హోదా కూడా లేకుండా తిప్పి కొట్టారు. మీరు ఈ ఒక సంవత్సరంలో కూడా మీలో మార్పు వచ్చింది అనుకుంటే మార్పు రాకపోగా మీరు అయ్యే బూతులు అయ్యే తిట్లకు అలవాటు పడ్డారు. మీరు ఏదో మీ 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 వాళ్ళ నడవడిక ఎలా ఉందంటే పేర్ని నాని అయినా అంబటి రాంబాబు అయినా వీళ్ళంతా సంవత్సరమైనా కూడా మమ్మల్ని అరెస్ట్ చేయలేదేంది, ఈ సంవత్సరం అయింది మమ్మల్ని ఎప్పుడు అరెస్ట్ చేస్తారు, జనంలో మాకు ఎప్పుడు పేరు వచ్చింది, మా జగన్మోహన్ రెడ్డి మమ్మల్ని జైల్లో ఎప్పుడు చూస్తాడు, మీరందరూ రండి అని పద్ధతి ప్రకారం గొడవ చేస్తారు. మేము ఈ సందర్భంగా ఒకటే చేస్తా ఉన్నాం, మీరు ఎన్ని గొడవలు చేసినా ఎన్ని చేసినా చట్ట ప్రకారం అరెస్ట్ చేస్తాం తప్ప మీలాగా గోడలు దూకి మిద్దెలు దూకి అర్ధరాత్రి మాత్రం అరెస్టు చేయము. ఈ ప్రభుత్వం దమ్ముగా ధైర్యంగా పగలే అరెస్ట్ చేసింది, మీకు దాంట్లో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి ఇప్పుడైనా కూడా మీరు స్పృహతో మేల్కోనండి. మీకు ప్రతిపక్ష హోదా కాదు, మీరు ఈ విధంగా వ్యవహరిస్తే రాబోయే రోజుల్లో తెలుగు రాష్ట్రాల ఆంధ్రప్రదేశ్లో వైకాపా భూస్థాపితమైంది ఇప్పటికీ. రేపు అసలు మీ పార్టీ అంతర్ధానం అయ్యే పరిస్థితి తెచ్చుకోవద్దని చెప్పి మీ అందరికీ హెచ్చరిస్తా ఉన్నా. మరి ఇప్పటికీ ఎస్పీ మీద రౌడీ షీట్లు ఓపెన్ చేస్తాను వైకాపా నాయకులు మాట్లాడుతూ ఉన్నారు. మీకు బుద్ధుందా? మీరంతా టెన్త్ క్లాసు ఇంటర్ తప్పినోళ్ళు.
కొడాలి నాని ఆరో తరగతి అరవై సార్లు చెప్పాడు నాకు తెలిసి. మరి వాడు కూడా ఏం చేస్తారు వీళ్ళందరూ? ఎస్పీయా? అసలు మీకు ఐపీఎస్ అంటే అర్థం తెలుసా? ఐఏఎస్ అనే పదాన్ని తెలుసా? ఆ కొడాలి నాని అనేవాడు కొడాలి వెంకటేశ్వరరావు అనే ఎనిమిది అక్షరాలు వాడి పేరు తెలుగులో రాసుకోగలుగుతాడా? వాడు ఒక లీడర్ అంట, వాడు రేపు వస్తాడంట, గుడివాడిని ఉద్ధరిస్తాడంట. ఏం ఉద్ధరించాడు ఈ ఐదు సంవత్సరాలు పేర్ని నాని? నేను అడుగుతా ఉన్నా. మరి మొన్న వస్తే గుర్తు తెలియని కారులో వచ్చి హైకోర్టు ఆర్డర్ ప్రకారం కనపడకుండా సంతకం పెట్టి మీటింగ్కి రమ్మంటే రాకుండా వెళ్ళిపోయాడు. మరి వంశీ భర్తేంది ఇరవై మూడు కేజీలు తగ్గా చస్తానో బతుకుతానో అంటున్నాడు. వాడేమో కొడాలి నాని అనేవాడే సంకకో ప్యాడ్ వేసుకొని తిరుగుతా ఉన్నాడు. మీరు చంద్రబాబు నాయుడు గారు వయసు ఆరోగ్యం గురించి మాట్లాడతారా? కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి. మీరు ఈ విధంగా మాట్లాడితే ఇక సహించేది లేదు. ఎక్కడికక్కడ బడిత పూజ చేస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
వచ్చిన పాత్రికేయ మిత్రులకి అలాగే పార్టీ కార్యకర్తలకి అందరికీ కూడా నా నమస్కారాలు. ముందుగా ఇక్కడ చెప్పుకోవాలంటే ఈ కృష్ణా కృష్ణా జిల్లా లీడర్స్ అనేది కృష్ణా జిల్లా పరువు తీశారు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా. ఎట్లా అంటే నోటికి వచ్చినట్టు బూతులు మాట్లాడటం, బూతులు టీవీలో మాట్లాడటం అనేది వీళ్ళు వచ్చిన తర్వాత మొదలైంది. సో వీళ్ళు టీవీల్లో చూడటం అనేది కూడా టీవీలు చూడటం అనేది కూడా టీవీలు న్యూస్ ఛానల్స్ చూడటం అనేది కూడా జనాలు ఆపేశారు. ఆ రకంగా తయారైంది. ఇప్పుడు మీరు ఒకటి అబ్జర్వ్ చేసుకుంటే యూట్యూబ్ ఛానల్స్ ఇప్పుడు టీఆర్పీ రేటింగ్స్ రెండు వేల ఇరవై నాలుగు దాకా తగ్గినాయి. ఎందుకు తగ్గినాయి అంటే ఇటువంటి కంటెంట్ లేక, బూతులు లేక, వీళ్ళు లేక జనాలు చూసేవాళ్ళు తగ్గారు యూట్యూబ్ ఛానల్స్కి. అంతకుముందు పంతొమ్మిది నుంచి పద్నాలుగు దాకా వీళ్ళు యూట్యూబ్ ఛానల్స్ రేటింగ్స్ పెంచారు. మరి వాళ్ళు వీళ్ళు దాంట్లో ఇన్వెస్ట్ చేశారేమో నాకేం తెలియదు, కానీ వీళ్ళు ఒక కొత్త సంస్కృతిని ఎవరిని పడితే వాడిని మాట్లాడటం, లేడీస్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం. ఇప్పుడు మొన్న వీళ్ళు అధికారంలో లేకపోయినా మొన్న ప్రసన్న కుమార్ రెడ్డి చూశారు మీరు ఎట్లా చేశాడు. అసలు మనిషి ఆ మాటలు మాట్లాడటానికి అనే అని అనిపించేది చేశాడు. సో వీళ్ళు వీళ్ళు ఈ రకంగా ఈ రకంగా ఇంకా అధికారంలో లేకపోయినా ఇట్లా చేస్తారంటే అసలు వీళ్ళు మళ్ళీ ఒకసారి అధికారంలోకి వస్తే ఏం జరుగుతుంది అనేది మీరు అర్థం చేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు వీళ్ళది వీళ్ళది ఎట్లా ఉందంటే ఇప్పుడు మొన్న అమరావతిలో బిట్స్ బిట్స్ పిలాని వాళ్ళు, బిట్స్ పిలాని అంటే ఇప్పుడు ఇక్కడ ఇక్కడ ఉన్న చాలామంది తెలుసు, పిల్లలు కొంతమంది ఇంజనీరింగ్ అక్కడ చదువుకుంటారు, చాలా మంచి కాలేజు, చాలా మంచి కాలేజు రాజస్థాన్లో ఉంటుంది. వాళ్ళు ఒక ఏఐ క్యాంపస్ కోసం అని చెప్పి థౌజండ్ క్రోర్స్ ఇన్వెస్ట్మెంట్ వాళ్ళు అనౌన్స్ చేశారు. ఎక్కడ? అమరావతిలో అమరావతిలో ఏఐ క్యాంపస్, దానికన్నా థౌజండ్ వెయ్యి కోట్ల ఇన్వెస్ట్మెంట్. ఆ అనౌన్స్ చేస్తే అనౌన్స్ చేసిన దాని కింద కూడా వాళ్ళు వాళ్ళు ఏం రాశారంటే వీళ్ళు వైసీపీ వాళ్ళు వీళ్ళు ఇంకా ఎట్లా అంటే మీరు ఇక్కడ పెట్టద్దు, ఇక్కడ పెడితే నాశనం అయిపోతారు మళ్ళీ అన్న టైప్లో రాశారు. ఇండైరెక్ట్ మళ్ళీ జగన్ వస్తాడు అన్న టైప్లో. మీరు ఇవన్నీ గుర్తుంచుకుని ఇన్వెస్ట్మెంట్లన్నీ మన పిల్లలకి మనకు ఉపయోగపడాలంటే ఏం చేయాలనేది ఏం చేయాలని ప్రజలు ఆలోచించుకోవాలి. మీరు ఇటువంటి ఇన్వెస్ట్మెంట్లు. అలాగే ఇంకొకటి ఇప్పుడు ఈ ఎమ్మెల్సీ మొన్న శ్రీకాళహస్తిలో ఇన్సిడెంట్ జరిగింది. ఆ ఇన్సిడెంట్ జరిగినప్పుడు జ మా మిత్రపక్షమైన జనసేన కూడా ఏం చేయాలో ఎట్లా చేయాలో అట్లాగే చేసింది. వాళ్ళని ముందు పార్టీ నుంచి సస్పెండ్ చేసింది. అది తప్పు ఎవరిదైనా అవనివ్వండి, అది తర్వాత విచారణలో తేలుతుంది. సో ముందు ముందు చేసింది. అదే మన మన జగన్మోహన్ రెడ్డి చేసింది ఏంటంటే ఆ ఎమ్మెల్సీకి ఎక్స్టెన్షన్ ఇచ్చాడు. ఎక్స్టెన్షన్ ఇచ్చి ఇంకో ఎమ్మెల్సీ ఇంకో టర్మ్ ఎమ్మెల్సీ ఇచ్చాడు. ఇచ్చి మళ్ళీ అట్లా కాదు, వైజాగ్లో ఏదో కాన్ఫరెన్స్ జరిగింది అప్పుడు, ఈ ఇండస్ట్రియల్ కాన్ఫరెన్స్ కాన్ఫరెన్స్ జరిగితే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి లంచ్ దగ్గర మన ఈ ఈ ఎమ్మెల్సీని, ఆ ఎమ్మెల్సీ పేరెత్తడానికి కూడా నాకు నాకు మనస్కరించట్లా. సో వాడిని పక్కన పెట్టుకుని వాడిని వాడిని పక్కన పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి భోజనం చేశాడు. అంటే దాని దాని ఆ రోజు లంచ్ చేసినప్పుడు లంచ్ ఫోటోలు చూస్తే మీకు ఉంటాయి ఆ రోజు. సో దాని మీనింగ్ ఏంటంటే మీనింగ్ ఏంటంటే వీళ్ళు చేసేది ఏంటంటే, నువ్వు మర్డర్ చెయ్యి, నీకు వైసీపీలో భవిష్యత్తు ఉంటుంది. నువ్వు బూతులు తిట్టు, నువ్వు వైసీపీలో వైసీపీలో భవిష్యత్తు ఉంటుంది. సో అలాగే నువ్వు ఇన్వెస్ట్మెంట్ని వెనక్కి తీసేయి, నీకు వైసీపీలో భవిష్యత్తు ఉంటుంది. ఇది వీళ్ళు వీళ్ళు చెప్పే వైసీపీ వైసీపీలో ఎవడన్నా చేరాలి అంటే, వైసీపీలో ఉన్న వాళ్ళకి ఎవడన్నా ఉండాలి అంటే ఈ మూడు ఇటువంటి క్వాలిటీస్ ఉండాలన్నమాట. ఏదో ఒక స్పెషల్ క్వాలిటీ ఉండాలి. ఇటువంటి స్పెషల్ క్వాలిటీస్ ఉన్నాడే వైసీపీలో ఉంటాడు. సో ఇటువంటి ప్రజలు అర్థం చేసుకుంటారని భావిస్తూ నేను సెలవు తీసుకుంటాను.